వైఎస్ జగన్మోహన్ రెడ్డి త్వరలోనే ఒక కంబ్యాక్ ఇచ్చి తీరుతారు అంటుంది వైసీపీ, అంత సీన్ లేదు అంటుంది టీడీపీ. మరి ప్రజలు ఏమనుకుంటున్నారో తెలియాలి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి త్వరలోనే ఒక కంబ్యాక్ ఇవ్వబోతున్నారా? అంత సీన్ లేదు, ఖచ్చితంగా కంబ్యాక్ ఇస్తారు. ఈ రెండిట్లో ఒకటి మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి త్వరలోనే ఒక ప్రత్యక్ష పోరుకు సిద్ధమవుతున్నారని బొత్స మాటల ద్వారా అర్థమవుతుంది. రాష్ట్రంలోని ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని ప్రైవేటు పరం చేయాలని కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని వైఎస్ఆర్సీపీ అధినేత జగన్ నేతృత్వంలో ఒక బలమైన ఉద్యమాన్ని ప్రారంభించడానికి నిర్ణయం తీసుకోవడం అనేది జగన్ యొక్క రాజకీయ కంబ్యాక్ యొక్క సంచలనంగా విశ్లేషకులు అనుకుంటున్నారు. జనవరి నుంచి జగన్మోహన్ రెడ్డి జిల్లాల పర్యటనకు సిద్ధమవుతూ ఉండడం, నంద్యాల లేదా రాజమండ్రి వేదికగా దీక్ష చేపట్టటువంటి ఆలోచన చూస్తుంటే ఎన్నికల ఓటమి తర్వాత సైలెంట్ అయిన జగన్ ఇప్పుడు ప్రజా సమస్యల్ని అస్త్రంగా మార్చుకుని మళ్లీ ప్రజల్లోకి వెళ్ళడానికి సిద్ధమవుతున్నారు అనేది తెలుస్తుంది. సిద్ధమవుతున్నారు కూడా ఆయన. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో పేద విద్యార్థులకి వైద్య విద్య అందించాలనే లక్ష్యంతో మంజూరు చేసిన ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని కూటమి ప్రభుత్వం పీపీపీ పద్ధతిలో ప్రైవేట్ పరం చేయడం అనేది ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఆల్రెడీ ఉంది. బొత్స సత్యనారాయణ స్పష్టం చేసినటువంటి లెక్కల ప్రకారం ప్రజారోగ్యం అనేది ప్రజల చేతుల్లోనే ఉండాలి తప్ప, ప్రభుత్వం చేతిలో ఉండాలి తప్ప ప్రైవేట్ చేతిలో ఇవ్వకూడదని జనం జనం ఆల్రెడీ దాన్ని నమ్ముతున్నారు. ఈ బలమైన ప్రజా సెంటిమెంట్ని జగన్ పూర్తి స్థాయిలో ఉపయోగించుకోవాలని చూస్తున్నారు. సో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ నిర్ణయాన్ని ఇప్పటికే సంతకాల సేకరణ కార్యక్రమాన్ని కూడా సక్సెస్ఫుల్గా వైసీపీ పూర్తి చేసింది. వాటిని గవర్నర్కి సమర్పించాలన్నటువంటి నిర్ణయం తీసుకోవడం ద్వారా ys jagan తన ప్రజా ఉద్యమాన్ని పటిష్టమైనటువంటి పునాది వేయడానికి కూడా ఆయన సిద్ధమవుతున్నారు. ఈ ఉద్యమం కనుక విజయం సాధిస్తే జగన్ మళ్లీ తిరిగి రాజకీయ ప్రాభవాన్ని ఎన్నికల్లో రాజకీయాల్లో నిలబెట్టుకుని పోరాట నాయకుడిగా గుర్తింపు పడడానికి ఇది ఒక మంచి అవకాశంగా చెప్తున్నారు. జగన్ యొక్క ప్రత్యక్ష పోరు రాబోతోంది, దిగబోతున్నారు అనేది కేంద్రంలోని మోడీ ప్రభుత్వానికి కూడా ఒక రకమైన ఆందోళన కలిగిస్తుంది. ఇక్కడ కూటమికి, అక్కడ ఢిల్లీలో మోడీకి ఇబ్బంది కలిగిస్తుంది అంటున్నారు. కూటమి ప్రభుత్వం అధికారం వచ్చిన కొన్ని నెలల్లోనే ప్రజా వ్యతిరేక నిర్ణయాలు తీసుకుంటోంది అని వైసీపీ నుంచి విమర్శలు వస్తున్న తరుణంలో జగన్ గనక రంగంలోకి దిగితే ఆ విమర్శలు మరింత బలం పుంజుకునే అవకాశం ఉంటుంది. సో గత ప్రభుత్వ హయాంలో పేదల కోసం అమలు చేసిన పథకాలకు, ఆనాడు మంజూరు చేసినటువంటి వైద్య కళాశాలలకు ఇప్పుడు కూటమి ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి నిర్ణయాలకి మధ్య ఉన్నటువంటి వైరుధ్యాన్ని వైఎస్ఆర్సీపీ హైలైట్ చేయబోతోందని చెప్తున్నారు. ఇది ప్రజల్లో కూటమి పట్ల వ్యతిరేకతను పెంచేటువంటి ప్రమాదం కూడా ఉండొచ్చు. సో ఆంధ్రప్రదేశ్లో ప్రజల యొక్క ఆందోళనలు పెరిగితే కేంద్రంలో అధికారంలో ఉన్న మోడీ ప్రభుత్వానికి కూడా రాష్ట్ర పరిస్థితుల మీద ప్రశ్నలు ఎదురయ్యే పరిస్థితి ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా ఏంటంటే ఎన్నికల్లో బీజేపీ టీడీపీ యొక్క పొత్తుని గెలిపించుకున్న మోడీ ప్రభుత్వ పెద్దలు రాష్ట్రంలో ప్రజా వ్యతిరేకత కనుక కనపడితే ఖచ్చితంగా కలవరపడతారు. సో ys jagan ఒకసారి ప్రజా ఉద్యమం చేపడితే అది రాష్ట్ర వ్యాప్తంగా వ్యాపించే అవకాశం ఉంటుందని, రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకి ముందు కూడా జగన్ చేసినటువంటి సుదీర్ఘ పాదయాత్ర లాగానే ఇది కూడా జగన్కి ఖచ్చితంగా కలిసి వస్తుందని విశ్లేషకుల అభిప్రాయం.